హాయ్ అండి, welcome to our channel. Today special ఉర్లగడ్డ బజ్జీలండి. ఇలా చేసుకోండి, సాయంత్రం స్నాక్స్గా పనికొస్తాయి. చూడండి ఎలా పొంగాయో, మెత్తగా బాగా పొంగాయి. పిల్లలు బాగా తింటారు. బయట అవి ఇవి కొనే కంటే ఇంట్లో ఇలా తయారు చేసుకోండి, తొందరగా చేయొచ్చు ఈజీగా. చూడండి, ఇలా తురుముకోండి. ఉర్లగడ్డ తీసుకొని మేమైతే ఇలా తురుముతున్నాము. ఇలా కత్తితో కోస్తే నీట్గా రావండి, మందంగా వస్తాయి. ఇలా తురుముకోండి, పతలాగా బాగా వస్తాయి ఉర్లగడ్డ.
చాలు.
చూడండి, ఇలా రౌండ్ రౌండ్లుగా కట్ చేసి తురుముకోండి. బాగా వచ్చాయి అన్నీ రౌండ్స్.
మళ్ళా
పిండి కలుపుకుందాము. శనగపిండి కొంచెం బియ్యపిండి వేస్తున్నాము.
ఒక స్పూన్ అంటే జీలకర్ర.
చూడండి, ఇలా బియ్యపిండి మిక్స్ చేసుకోండి. సాల్ట్ వేస్తున్నా, సోడా పొడి, జీలకర్ర వేసుకుందాం.
జీలకర్ర,
ఇప్పుడు సోడా పొడి వేస్తున్నా.
సోడా పొడి, సోడా పొడి ఇంకా చేసుకోవాలి.
కొన్ని వాటర్ వేసి బాగా కలుపుకోండి. కొంచెం గట్టిగానే కలుపుకోండి, వేసాక బాగా వస్తాయి వడలు. బాగా ఇలా బీట్ చేసుకోండి చేత్తోనే,
చాలు, ఇంకా కలిపి
ఉంటలుంటలుగా లేకోకుండా ఇలా కలుపుకోండి.
ఇప్పుడు
చూడండి, ఇలా ఇలా అద్ది వేయండి, వడలు బాగా వస్తాయి.
ఇటు దగ్గర పెట్టు ఒకసారి, అద్ది అద్ది చూపిస్తా.
చూడండి, ఇలా వేయండి. ఈజీగా తొందరగా చేసుకోవచ్చు, ఇవి కష్టమేముండదు. బాగా పొంగుతున్నాయి నూనెలో వేస్తుంటే. చూడండి ఎలా వచ్చాయో. చూడండి, చాలా బాగా వచ్చాయి ఉర్లగడ్డ వడలు. సెకండ్ ట్రిప్ వేస్తున్నా.
ఊరగాయలు కిందే
ఈజీగా ఉంటుంది చేసుకోవడానికి కూడా, తొందరగా అయిపోతుంది.
ఏందో చేస్తున్నారు.
రెండో ట్రిప్ కూడా అయిపోయాయి. చూడండి ఎలా వచ్చాయో,
దీనిలోకి చూపి.
చాలా బాగా వచ్చాయి, మెత్తగా పొంగాయండి. చూడండి ఎలా వచ్చాయి. చూడండి, చాలా బాగున్నాయి. Bye friends, subscribe.